అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే అమృతంలా ఉంటుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎంతో చాలా ఆరోగ్యం, అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది. పోపు వేసుకుని ఆ పోపుతో మనం పొడి అన్నది తయారు చేసుకుందామండి. మనకి బీరకాయ పొట్టు పచ్చడికి ఎప్పుడైనా సరే బీరకాయ తొక్క ఆ పొట్టు ఏదైతే ఉందో అది బాగా మగ్గితేనే రుచి అండి. ఈ బీర పొట్టుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంకా మనం సాల్ట్ వేసుకోవాల్సిన పని లేదండి. ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ అన్నది పట్టుకోవాలండి. ఒక చెంచా పచ్చెనపప్పు వేసుకోండి, ఒక చెంచా మినప్పప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒకసారి ఇలాగా వేయించేసుకోవాలి. ఇలా ఇది వేగుతున్నప్పుడే మనం ముందుగా చేసుకున్నటువంటి ఈ పచ్చడిని పోపులోకి వేసేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండేటువంటి బీరపొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, వేడి వేడి పచ్చడి. అది కూడా మనం బీరకాయ చేసుకుంటాం కదండి. బీరకాయ వంట చేసుకున్నప్పుడు, కర్రీస్ చేసుకున్నప్పుడు ఆ బీరకాయ పొట్టు పచ్చడి పొట్టు పాడేస్తూ ఉంటాం కదా, ఆ పొట్టుతో చేసినటువంటి పచ్చడి అండి ఇది. కనుక అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే నిజంగా చెప్తున్నాను, అమృతంలా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో పోషక గుణాలు ఉన్నటువంటి ఈ బీరకాయ పొట్టు పచ్చడిని ఇవాళ నేను మీకు చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఇంక లేట్ ఎందుకండి, ఆలస్యం చేయకుండా ఈ బీరకాయ పొట్టు పచ్చడిని ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. హాయ్ అండి, ఇవాళ బీరకాయ పొట్టుతో పచ్చడి అనేది చూపిస్తున్నానండి. ఎంతో కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడి చేసుకుని మనం అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే అమృతంలా ఉంటుందండి. అంత అంత టేస్టీగా ఉండేటువంటి పచ్చడి. బీరకాయలు తెచ్చుకుని ఈ పొట్టు పాడేస్తూ ఉంటాం కదా, పొట్టు చెక్కుకుని బీరకాయ పొట్టుని పక్కన తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇవాళ బీరకాయ పొట్టుతోని ఎలా పచ్చడి చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఇక్కడ నేనైతే కనుక నేతి బీరకాయలు తీసుకున్నానండి. నేతి బీరకాయలు ఇలా పొడుగ్గా చక్కగా ఉంటాయి. ఈ నేతి బీరకాయలతో ఉండేటువంటి పొట్టు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి బీరకాయ పొట్టులో కూడానండి చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి. మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎంతో చాలా ఆరోగ్యం, అలాగే ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది, ఎంతో మంచి స్కిన్ని కూడా మనకి స్కిన్ టెక్స్చర్ కూడా ఏంటంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఈ బీరకాయ పొట్టుతో మనం ఏమైనా వంటకాలు చేసుకుని తింటే అప్పుడప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతో హెల్తీగా ఉండేటువంటి ఈ బీరకాయ పొట్టుతో ఇవాళ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. చూసేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, 2 పెద్ద బీరకాయలు తీసుకున్నాను. ఆ బీరకాయల నుంచి వచ్చే పొట్టుతో నేను మీకు ఈరోజు ఆ కొలతతో నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ బీరకాయలను అయితే కనుక, ఈ పొట్టునైతే కనుక చిన్నగా చక్కగా కట్ చేసేసుకుందాం.
ఎందుకంటే మనకి కట్ చేసుకోకుండా మరీ పెద్దగా అలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి త్వరగా మగ్గవండి. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. చాలా లేతగా ఉండడం వల్ల చూడండి ఎంత కరెక్ట్గా కట్ అయిపోతున్నాయో. మనకి వెన్ను కూడా తీసేసేయాలండి. బీరకాయకి మనకి కార్నర్స్లో వెన్ను ఉంటుంది, ఆ వెన్ను తీసేసి కేవలం పొట్టు మాత్రమే తీసుకోండి. ఇలాగా చూసారు కదండి, ఇలాగా చిన్న చిన్న ముక్కల కింద ఈ పొట్టు అంతటిని కూడా కట్ చేసుకోవాలి. ఇది 2-3 సార్లు చక్కగా వాష్ చేసుకుని నీరు వార్చుకుని పెట్టుకున్నదండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బీరకాయ పచ్చడి చేసుకునే ముందు దానికన్నా ముందు చిన్న పోపు వేసుకొని ఆ పోపుతో మనం పొడి అన్నది తయారు చేసుకుందామండి. అదేంటంటే ఒక చెంచాన్నర జీలకర్ర, 2 చెంచాల నువ్వులు, ఒక చెంచా ధనియాలు వేసుకొని కొంచెం మీకు నచ్చితే కనుక దీంట్లోని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా జీలకర్ర, ధనియాలు, నువ్వులు లైట్గా వేయించుకోండి, దోరగా వేయించుకోండి, మాడిపోనివ్వకండి. మంటని సిమ్లోనే పెట్టుకుని ఇలా పోపు వేసుకునే దాంట్లో కడాయి తీసుకుని వీటిని చక్కగా దోరగా వేయించేసుకోవాలి. చూడండి, నువ్వులు చక్కగా చిటపట్లాడుతూ దోరగా వేగినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని చల్లారి పెడదాం. ఇంకొక కడాయి పెట్టుకుని, వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవుతుండగానే ఇక్కడ నేను 12 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగుతుండగానే బీరకాయ పొట్టుని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి మీ రుచికి తగినట్టుగా, అంటే మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తింటే కనుక తగినంతగా వేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అలాగే బీరకాయ పొట్టు కొంచెం పసుపు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ అంతా కూడాని ఈ బీరకాయ పొట్టుకి పట్టించి ఇలాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా పట్టించినాక దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. చింతపండు కూడా ఇలా లోపలికి పెట్టేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మనకి బీరకాయ పొట్టు పచ్చడికి ఎప్పుడైనా సరే బీరకాయ తొక్క ఆ పొట్టు ఏదైతే ఉందో అది బాగా మగ్గితేనే రుచి అండి. బాగా మగ్గకపోతే అస్సలు టేస్ట్ బాగోదు. సో అది గుర్తుపెట్టుకుని చక్కగా మంచిగా మెత్తగా మగ్గిపోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని 10 నిమిషాల పాటు మగ్గబెట్టాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, చక్కగా మనకి ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఇదే టైంలో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నటువంటి కొంచెం కొత్తిమీరని దీంట్లో వేసుకోవాలి. కొత్తిమీర మీకు నచ్చితే కనుక టమాటా కూడా వేసుకోవచ్చు. ఇదే టైంలో కొంచెం మనకి మగ్గిన తర్వాత ఈ పొట్టు అంతా కూడా బీర పొట్టు అంతా మగ్గిన తర్వాత మనం టమాటా కానీ కొత్తిమీర కానీ వేసుకుంటే బాగుంటుంది. లేదు రెండు వేసుకున్నా సరే బాగుంటుందండి. ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర కూడా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇందాక మనం ఫ్రై చేసుకున్నటువంటి నువ్వులు, ధనియాలు, జీలకర్రని మిక్సీ జార్లోకి వేసేసుకుని, అలాగే ఇక్కడ స్టవ్ మీద బీర పొట్టును మగ్గించుకుంటున్నాం కదండి. చూసారు కదండి, చాలా అంటే చాలా చక్కగా మనకి బీరకాయ అంతా కూడా ఈ బీర పొట్టు అంతా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలా మగ్గిపోయినప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. రుచికి తగినంతగా సాల్ట్ వేస్తున్నాను. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు, లేదు ఇలాగ మనం మగ్గబెడుతున్నప్పుడే కొంచెం సాల్ట్ వేసేసుకున్నా సరిపోతుంది. ఇంకోసారి ఈ సాల్ట్ అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నటువంటి ఈ నువ్వుల్ని పల్స్ మోడ్లో పెట్టి నేను పౌడర్ అనేది చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మగ్గించినటువంటి ఈ బీరపొట్టుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఇంకా మనం సాల్ట్ వేసుకోవాల్సిన పని లేదండి. ఇలా చక్కగా మగ్గించుకున్న మిశ్రమం అంతా మిక్సీ జార్లోకి వేసుకుని ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. పొట్టుతో ఉన్న వెల్లుల్లి రెబ్బలే వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేయకుండా మనం మిక్సీ అన్నది పట్టుకోవాలి. మెత్తగా, అంటే మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలాగా మెత్తగా దంచుకోవాలండి. ఇక్కడ మనకి బీర పొట్టుతో చేస్తున్నాం కాబట్టి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. కచ్చా పచ్చాగా ఉంటే మనకి కొంచెం ఫైబర్ ఎక్కువ కదా, నేను ఇందాక చెప్పినట్లుగా బీర పొట్టు ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కచ్చా పచ్చాగా అయితే కనుక మనం తింటున్నప్పుడు బాగోదు, గొంతులో కొంచెం గరగర అన్నట్లుగా ఉంటుంది. సో ఇది మనం మెత్తగా చక్కగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. రోట్లో రుబ్బుకున్నా సరే మిక్సీలో పట్టుకున్నా సరే కొంచెం మెత్తగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసి వాటర్ పోసుకోవాలంటే ఒకవేళ మీకు టైట్గా అయ్యిందనుకోండి, వాటర్ పోసుకోవాలంటే కనుక గోరువెచ్చని నీళ్ళే వేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం జారుగానే ఉంది కాబట్టి ఈ మిశ్రమం అంతా జారుగానే ఉంది కాబట్టి మరీ డ్రై అయిపోలేదు కాబట్టి వాటర్ పట్టకుండానే మిక్సీ పట్టి నేను మీకు చూపిస్తాను. మనకి ఈ బీర పొట్టు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మెత్తగా రుబ్బుకున్నాం కదా. ఇలా చక్కగా మరీ జారుగా కాకుండా మరీ టైట్గా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ అన్నది పట్టుకోవాలండి. చూపిస్తున్నాను కదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. పులుపు ఉప్పు కారం అంతా కరెక్ట్గా కుదిరిందండి. నేను చెప్పిన మెజర్ ప్రకారంగా కరెక్ట్గా చేసుకుంటే మీకు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం దీంట్లో నువ్వులు కూడా వేసాం కదండి, ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని పోపు వేసుకుందాం. ఇప్పుడు పచ్చడి మీద పోపు వేసుకోవడానికి చిన్న పోపు పాత్రను తీసుకొని 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కుతున్నప్పుడు చిటికుడు అర చెంచా జీలకర్ర వేసుకోండి. ఒక చెంచా పచ్చెనపప్పు వేసుకోండి. ఒక చెంచా మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఒకసారి ఇలాగా వేయించేసుకోవాలి. ఇలా ఇది వేగుతున్నప్పుడే మనం ముందుగా చేసుకున్నటువంటి ఈ పచ్చడిని పోపులోకి వేసేసుకోవాలి. పోపులోకి వేసుకుని ఒకసారి ఆయిల్ అలాగా కలిసేటట్టు కలుపుకుందాం. దీంట్లో మనం అస్సలు వాటర్ వాడలేదండి. ఇది మనకి 3 రోజుల పాటు చక్కగా పాడవకుండా నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎంతో రుచిగా ఉండేటువంటి బీరపొట్టు పచ్చడి రెడీ అయిపోయింది. మీలో ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే కనుక తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ తినడం వల్ల చాలా అంటే చాలా ఆరోగ్యానికి మేలుకరం కాబట్టి ఒకవేళ మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు ఈ రెసిపీ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.